ఈడీ కేసుల్లో శిక్షలు జీరో పాయింట్ వన్ పర్సెంట్ మాత్రమే. శిక్షలట just zero point one percent అంటే అసలు ఎక్కడున్నాము, ఏంది అసలు? అసలు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయిందంటే పక్కాగా నిజంగా ఏమన్నా జరుగుతుందేమో, అందులో జరిగినటువంటి ఆ మనీ లాండరింగ్ని, యాక్చువల్గా అది Prevention of Money Laundering Act ప్రకారము అది ఎంటర్ అవుతారు. అంటే హవాలా డబ్బు చేతులు మారిందేమో అన్న అనుమానం కలిగిన ప్రతి చోట ఈడీ ఎంటర్ అవుతుంది. అంటే ప్రతి స్కామ్ మనం ఏమనుకోవాలి, ఈ స్కామ్లలో ఏవైతే డబ్బులు చేతులు మారుతున్నాయని మనకు బయట వార్తలు వస్తూ ఉంటాయి కదా, వాటి ప్రకారం చూస్తే ఈడీ ఎంటర్ అయితే పక్కాగా శిక్షలు పడతాయని మనం అనుకుంటాం. కానీ అవి ఏమైందంటే ఈ దేశంలో ఇప్పటిదాకా ఉన్నటువంటి ఆ ఈడీ కేసులలో జీరో పాయింట్ వన్ పర్సెంట్ అంటే అసలు ఎక్కడున్నాం చూడండి. Not even one percent, not even one percent. వెయ్యి కేసులల్లా ఒక్క కేసు కూడా కాదు అని చెప్పినట్టు చూడండి. ఇంకా దేశవ్యాప్తంగా ఆ సంస్థ కేసుల్లో కనిపించని పురోగతి, ఏసీబీ సిఐడి నమోదు చేసిన కేసులతో కాలయాపన, Anti Corruption of Bureau, Central Investigation of ఏదైతే సిఐడి ఉందో నమోదు చేసిన కేసులతో కాలయాపన. వాళ్ళు ఏదైతే కేసులు నమోదు చేస్తారో వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందో అక్కడ మాత్రమే వెళ్ళి, సో మీరు కేసులు చేసారు కాబట్టి దాంట్లో ఏమన్నా మనీ లాండరింగ్ జరిగిందేమో అని చూసే ప్రయత్నం, ఇక కాలయాపన చేసే ప్రయత్నం అని చెప్పి డైరెక్ట్గా డైరెక్ట్గా రాసినట్టుగా ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో ముందుకు సాగని విచారణ, అదే బాటలో గొర్రెల స్కామ్ హెచ్సిఏ విచారణ సైతం, రియల్ ఎస్టేట్ మోసాలపై ఎంక్వైరీ జప్తులు అంతంతే అంటూ ఇక్కడ చూసిండ్రా. ఇది దిశాపత్రిక. జనరల్గా దిశాపత్రిక అంటే మనందరికీ ఎరక, అంతో ఇంతో కొంత కాంగ్రెస్కి ప్రభుత్వానికి సపోర్ట్గా ఉంటుందని కొంత అనిపిస్తుంది కొన్ని వార్తలు చూస్తూ ఉంటాయి. కానీ ఇక్కడ ఆ ఏదో కొంత రాగం మార్చుకున్నట్టు కనిపిస్తూ ఉంది. కేసుల్లో పురోగతి లేదు అని చెప్తూ ఈ రెండు మూడు కేసుల్ని ఇందులో ఉన్నట్టుగా చెప్పడం, ఈ ఫార్ములా కార్ ఈ కార్ రేస్ ఏదైతే ఉందో, గొర్రెల స్కామ్ హెచ్సిఏ కేసు ఏదైతే ఉందో వీటికి సంబంధించి కూడా అదే బాటలో ఉన్నాయని చెప్తూ ఈ పత్రిక కొంచెం రాగం మార్చుకున్నట్టు కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇంత ఇంత నిజాలు బయటకు వస్తూ ఉన్నాయి కదా, తెలుస్తూ ఉన్నాయి కదా, ఏం జరుగుతూ ఉంది, ఏం జరిగింది, గత పరిపాలన ఈ పరిపాలన, పైగా ప్రజల్లో ఉన్న వ్యతిరేకత, ఇవన్నీ చూసినాక పత్రిక కొంచెం ఏమన్నా మారిందేమో అన్నట్టుగా కనిపిస్తుంది. ఒకసారి చూద్దాం. ఇగో గత పదేళ్లలో ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు కేసుల నమోదు అంటూ రాష్ట్రంలో ఏసీబీ సిఐడి డిపార్ట్మెంట్లు నమోదు చేస్తున్న కేసుల వివరాలను ఈడీ తీసుకొని ఎన్ఫోర్స్మెంట్ కేసును ఇన్ఫర్మేషన్ రిపోర్టు నమోదు చేయడం తప్ప కేసుల్లో పురోగతి ఏమాత్రం కనిపించడం లేదనే విమర్శలు వస్తున్నాయి. ఆ శాఖ అమలు చేస్తున్న శిక్షల పర్సంటేజీ జీరో పాయింట్ వన్ శాతంగా ఉందని తేలింది. గత పదేళ్ల కాలంలో ఈడీ నమోదు చేసిన కేసుల్లో విచారణ ముందుకెళ్లడం లేదని తెలుస్తోంది. అధికారుల కొరత, అధిక మొత్తంలో నమోదవుతున్న కేసులతో శిక్ష విధింపులు చాలా తక్కువగా నమోదవుతున్నాయి. ఇది వరకు ఈడీ విచారణ చేస్తుందంటే రాష్ట్ర స్థాయిలో అధికారులు హడలెత్తేవారని, ప్రస్తుతం జరుగుతున్న కేసుల విచారణలో జరుగుతున్న జాప్యంతో ఆ పరిస్థితి లేవని తెలుస్తోందంటూ ఎనిమిది కేసుల్లో పదిహేను మందికి మాత్రమే శిక్ష అంటూ ఇక్కడ దేశవ్యాప్తంగా ఇగో రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు ఈడీ నమోదు చేసిన కేసుల్లో Prevention of Money Laundering Act P M L A చట్టం కింద ప్రత్యేక కోర్టులు ఎనిమిది కేసుల్లో మాత్రమే పదిహేను మందికి శిక్ష విధించినట్లు ఇటీవల కేంద్రం వెల్లడించింది. నమోదైన కేసుల్లో శిక్ష శాతం జీరో పాయింట్ వన్ శాతం మాత్రమే అమలు జరిగినట్టు తెలుస్తోంది. గత పదేళ్ల కాలంలో పిఎంఎల్ఏ చట్టం కింద ఈడీ కేసులు ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు దర్యాప్తు చేయగా నలభై తొమ్మిది కేసుల్లో క్లోజర్ రిపోర్ట్ దాఖలు చేసింది. ఈడీ చేపట్టిన ఇరవై నాలుగు శాతం కేసుల్లో దర్యాప్తు దశకు చేరుకున్నట్లు నివేదికలు చెప్తున్నాయి. కేవలం ఐదు శాతం కేసులు మాత్రమే విచారణ దశకు వస్తున్నట్టు తెలుస్తోంది అంటూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆరు వందల యాభై నాలుగు కేసులు విచారణ పూర్తి కాగా నలభై రెండు కేసుల్లో మాత్రమే శిక్షలు పడ్డాయి. శిక్ష శాతం ఆరు పాయింట్ నాలుగు రెండు మాత్రమే నమోదైనట్టు తెలుస్తోంది. గత పదేళ్ల కాలంలో ఈడీ నమోదు చేసిన కేసుల్లో డెబ్బై ఏడు శాతం విచారణలో కోర్టులకు సరైన ఆధారాలు సమర్పించకపోవడం వల్ల కేసులు దాఖలు చేయలేదని స్పష్టమవుతుంది అంటూ ఇక్కడ ఈ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కి సంబంధించి వీళ్ళు చెప్తున్నటువంటి మాట ఏంటిదంటే జీరో పాయింట్ వన్ పర్సెంట్ కూడా శిక్షలు పడట్లేదు అంటే అసలు సిఐడి ఈ ఏసీబీ నమోదు చేసిన కేసులలో మాత్రమే వీళ్ళు కాలయాపన చేసుకుంటా, ఇక వేరే కేసులు అంటే ఏమనంటే మళ్ళా మ్యాన్ పవర్ లేదనో లేకపోతే దానికి సరైన వనరులు లేవనో ఏవో చెప్తారు. కానీ ఈడీ ఎంటర్ అయ్యింది అంటే దాన్ని ఎంతో పెద్ద కేసుగానో పరిగణించే కాడికెళ్ళి ఏడికొచ్చిందంటే ఏ ఈడీ పిలిచిందట, ఈడీ సోదాలు చేసిందట, ఈడీ వచ్చి కనబడ్డదట అనే మాట వచ్చేసింది. అలా ఆ శిక్షల పర్సంటేజ్ చూస్తేనే చెప్పొచ్చు అసలు ఎంత ట్రాన్స్పరెన్సీ ఉంది. మరి నిజంగానే కేంద్ర ప్రభుత్వ సంస్థలు అయినప్పటికీ కేంద్రం ఆధీనంలో నడుస్తాయని కేటీఆర్ కేసీఆర్ చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని నిజం చేస్తూ ఈ వార్త. వాళ్ళు అన్నారు కూడా ఈ ఈడీని, ఐటీని, ఈ సిబిఐని, ఏసీబీని, సిఐడిని ఓన్లీ వేట కుక్కల్లాగా వాడుకుంటా ఉంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం అని వాళ్ళు అన్న మాటలకి ఇప్పుడు ఇంతకంటే పెద్ద తార్కాణం ఇంకేమన్నా ఉంటుందా అనేది తెలుస్తా ఉంది. ఒకసారి చూడండి.